Hi students and parents, welcome back to my channel SASTRA University. SASTRA యూనివర్సిటీలో ఆల్రెడీ మనం వీడియో చేయటం జరిగింది. SASTRA యూనివర్సిటీలో చేరాలంటే మరి బీటెక్, డైరెక్ట్ బీటెక్ అడ్మిషన్ మీరు అందరికీ తెలుసు. దీనిలో JEE cutoff ఎంత ఉండొచ్చు, మరి ఇంటర్మీడియట్ మార్క్స్ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు. జస్ట్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే they are not conducting any entrance examination, only they are taking based on the JEE Main స్కోర్ని బట్టి. కానీ ఒకటి JEE Main స్కోర్ ఉండాలి, second intermediate examinations top top marks అయితే ఉండాలి. దీనికి ఎన్ని మార్క్స్ ఉండాలి, మరి దీని యొక్క స్టోరీ ఏంది, మరి ఎన్ని మార్క్స్ వస్తే ఇక్కడ అడ్మిషన్ అయితే రావచ్చు, ఒకసారి మనం చెక్ చేద్దాం. ఈ SASTRA యూనివర్సిటీలో బీటెక్ చేరాలంటే మీరు JEE Main స్కోర్ కానీ మరి అదేవిధంగా ఇంటర్మీడియట్ స్కోర్ కానీ ఉండాలి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషను ఏంటంటే ఒక్కసారి చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇలాంటి అప్డేట్, కొంతమంది చూస్తున్నారే కానీ జస్ట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. మరి అదేవిధంగా అడ్మిషన్ టు ఆల్ మీకు ఒక్కసారి డీటెయిల్ చూద్దాం. Admission to all programs offered by SASTRA strictly based on merit. Merit మీద తీసుకుంటారు. Merit admission to the BTech 5 year integrated MTech program conducted by the following two streams. Following the stream 1. ఇది స్ట్రీమ్ 1లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే JEE Main score plus IPE score, ఇంటర్మీడియట్లో మీకు స్కోర్ ఉండి JEE Mainలో ఎవరికైతే వాళ్ళకి సీట్ గ్యారంటీ. ఇక్కడ సీట్ గ్యారంటీ కాకపోతే మీకు రెండు స్కోర్లు ఉండాలి. JEE Main score ఉంది, కొంతమంది JEE Main కొద్దిగా మిస్ అయ్యింది. JEE Mainలో వాళ్ళకి ఏంటంటే జోసా కౌన్సిల్లో కొద్దిగా మిస్ అయ్యింది, వీళ్ళు ఇక్కడ చేరిపోవచ్చు. ఇక ఇంటర్మీడియట్ అంటే ప్రతి ఒక్కరికి 990 మార్కులు, 960 మార్కులు, 960 మార్క్స్ ఉంటే అయితే గ్యారంటీ. మరి stream 2 based on +2 marks 30%, stream 2లో 30% ఆఫ్ సీట్స్ ఇస్తాడు, స్ట్రీమ్ 1లో 75%. మరి స్ట్రీమ్ 1లో the aspirants under stream 1 will be admitted 70% of the seats based on the JEE scores, normalize scores. Stream 1లో 70% seat అంటే 100 ఉంటే 70 దానికి ఇస్తారు, 30 ఏమో దీని స్ట్రీమ్ 2 బేస్డ్ ఇస్తారు. The weightage of stream JEE Main scores +2 marks will be 25%. దానికి జేఈకి ఇక్కడ ఏంటంటే స్ట్రీమ్ 1లో జేఈకి ఏం చేస్తారు, 25% ఇస్తాడు. మరి ఇంటర్మీడియట్కి 75% ఇస్తాడు. Formula the aggregate JEE Main score normalized +2 aggregate will be taken together as per weightage. Applicants will be ranked based on the result combined score. For example, if student secure JEE Main 180 185 మార్కులు వచ్చినాయి అనుకో, normalized +2 aggregate 95%. The combined score of students will be 0.25 into 185 plus 0.75, మొత్తం 117.5 మార్కులు అయితే రావటం జరిగింది నార్మల్. మరి చూసినట్టయితే next the combined score of the combined score of a student will be used to determine the SASTRA rank. Admission will be based on the SASTRA rank అయితే వీళ్ళు ఇష్యూ చేస్తారంట. The total stream will be వీళ్ళు ఒక ఇష్యూ చేస్తారు, ఈ ర్యాంక్స్ ఇష్యూ చేస్తారు. అది స్ట్రీమ్ 1కి. స్ట్రీమ్ 2కి సంబంధించింది ఏంటంటే details. The applications under stream 2 will be admitted based on their normalized aggregated plus 2 its equivalent marks. This is the 30% of total seats. ఇక్కడ 30% ఇస్తాడు వీళ్ళు. 30% they to bring all candidates from different examining authorities board in the same scale. Comparison to create list in the order of merit plus 2 its equivalent aggregate marks will be normalized. A first rank student of each board is considered to have a 100%. అంటే ఒక్కొక్క ఇంటర్మీడియట్లో మీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అనుకో, ఇంటర్మీడియట్లో టాప్ స్టూడెంట్స్కి 100% మార్క్ వస్తుందంట, అగ్రిగేట్ మార్క్స్ వస్తుంది. ఇది ఫార్ములా ఇక్కడ వీళ్ళకి. Suppose 97 and applicant aggregate is the 90%. The applicants normalized percentage 97.90.7 into 100. అంటే ఇక్కడికి వచ్చేసరికి 92.78 వస్తుందంట. ఈ merit list drawn based on the normalized percent for making admission to 30% of total seat. Trichy, Thanjavur, Tamil Nadu, all India stream will be applicable. Stream 1, stream 1కి ఆల్ ఇండియా వాళ్ళు అయితే applicable. The rank list is published on online. ఆన్లైన్లో వస్తారు within 3 hours from the deadline from submission of application. మీరు అప్లికేషన్ ఇచ్చిన సపోజ్ జూన్లో మరి అప్లికేషన్కి డెడ్ లైన్ ఉంది, జూన్ 14 ఎప్పుడో ఉంది. అప్లికేషన్ డెడ్ లైన్ అయిన తర్వాత మనకి 3 గంటల్లో మీకు ర్యాంక్స్ ఇస్తారు. ఆ ర్యాంక్స్ మీకు మీ మొబైల్కి SMS వచ్చేస్తుందంట. మీకు వీళ్ళు సపరేట్ ర్యాంక్ ఇస్తారంట, మీకు మీ మొబైల్కి SMS వస్తుంది. అదేవిధంగా సపోజ్ మనం ఇంటర్మీడియట్ మార్క్స్ ఎన్ని వస్తే కానీ మరి ఇక్కడ వచ్చే అవకాశం ఉంది, ఒకసారి మనం చెక్ చేద్దాం. మరి SASTRA university cut off marks ఒకసారి చూద్దాం. మరి ఇంటర్మీడియట్లో ఎన్ని మార్క్స్ వస్తే సో వస్తుంది సార్ అంటారు కొంతమంది. మరి సస్త్రాలో మరి సీట్ రావాలంటే మీకు ఇంటర్మీడియట్లో ఎన్ని రావాలంటే మరి స్ట్రీమ్ 1లో అయితే ఈ ఫార్ములా వాడాడు, JEE Main plus inter. దీనికి 70% అమ్మ, 70% సీట్స్ దీనికి అలాట్ చేస్తారంట వీళ్ళు. వీళ్ళు వచ్చి 0.2, ఇక్కడ ఫార్ములా ఏంది 0.25 into JEE plus 0.75 into intermediate marks. అప్పుడు సపోజ్ మీకు జేఈలో 185 మార్క్స్ వచ్చినాయి అనుకో, 0.25 into 185 plus 0.75 into మనకి ఇంటర్మీడియట్లో 95% వచ్చింది అనుకో, 95 మొత్తము 117 పాయింట్లు 0.5 రావటం జరుగుతుంది. స్ట్రీమ్ 2లో ఇక్కడ 30% సీట్స్ మాత్రమే అలాట్ చేస్తారు. స్ట్రీమ్ 2లో ఇక్కడ ఏం చేస్తారు, 2024 ఇంటర్ మార్క్స్ని బేస్ చేసుకుని లాస్ట్ ఇయర్ ఏ విధంగా ఇచ్చారో మనకి డేటా కూడా ఉండటం జరిగింది. సిఎస్సి ఇక్కడ మీరు సిఎస్సి సీట్ రావాలంటే 989 మార్కులు రావాలి, 98, 98.9 అంటే 99% వచ్చిన వాళ్ళకి ఇక్కడ గ్యారంటీ సీటు.
మరి కంప్యూటర్ సైన్స్ మీకు రావాలంటే 989 మార్కులు పైన రావాలి. 900 ఇంకా 990 మార్కులు, 992 వస్తే guarantee seat, no problem. CSC artificial intelligence and data science అయితే 987 మార్కులు పైన ఉండాలి. మరి సిఎస్సి ఐఓటి సైబర్ సెక్యూరిటీ కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఈ మూడు బ్రాంచుల్లో రావాలంటే మీకు అప్రాక్సిమేట్గా 986 మార్కులు అయితే ఇంటర్మీడియట్లో మీకు రావాల్సి ఉంది. మరి ఐసీటీ ఇన్ఫర్మేషన్ అండ్ ఒక బ్రాంచ్ ఉంది. ఇక్కడ మంచి మంచి బ్రాంచెస్ ఉంటాయి, కొద్ది వెరైటీ బ్రాంచెస్ అయితే ఇక్కడ ఉండటం జరుగుతుంది. మరి ఐసీటీ చూసినట్టయితే ఇన్ఫర్మేషన్ అండ్ కంప్యూటర్ టెక్నాలజీ, తర్వాత రోబోటిక్స్ ఇవన్నీ ఉండి దీనికి 985 మార్క్స్ వస్తే మరి ఇక్కడ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఈసీఈ విఎల్ఎస్ఐ కానీ EC VLSI specialization, electronics and communication specialization ఇవి రావాలంటే 981 అనేది 984 మార్క్స్ అయితే రావాలి. కావాలంటే మీరు నోట్ చేసుకోండి, ఒక్కసారి నోట్ చేసుకుంటే ఒక మీ పేపర్లో నోట్ చేసుకుంటే మీ పేరెంట్స్ కానీ ఎవరైనా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా త్రిబుల్ ఈ బ్రాంచెస్ 97 979 నుంచి 980 మార్కులు వస్తే త్రిబుల్ ఈ వస్తుంది. Mechanical, civil, chemical, aerospace, mechatronics పైన 975 మార్కులు వస్తే ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. మీకు తెలుసు కదా, ఇప్పుడు ఇక్కడ SASTRA Universityలో ప్రతి ఒక్కరు కూడా మన సబ్స్క్రైబర్ని ఎడ్యుకేట్ చేయడమే మన యొక్క ఛానల్ యొక్క ముఖ్యమైన మోటో. ఇక్కడ స్ట్రీమ్ 1, స్ట్రీమ్ 2 ఒకసారి మనం బ్రీఫ్ చేద్దాం. మరి JEE Main stream 1 ఏంటంటే JEE Main plus inter mark, ఇక్కడ 30% సీట్స్ దీనిలో 70%, సారీ 70%, ఇక్కడ 70% సీట్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ స్ట్రీమ్ 2 అయితే 30% సీట్స్ ఇస్తారు. స్ట్రీమ్ 2 30%, స్ట్రీమ్ 1 70% ఇస్తారు. దీనికైతే ఇది ఫార్ములా. ఎవరికైతే JEE Main score ఉందో, ఎవరికైతే ఇంటర్మీడియట్లో మంచి మార్క్స్ ఉందో వీళ్ళకి guarantee seats. Only intermediate marks ఉంటే కొద్దిగా వాళ్ళకి సపోజు 990 మార్కులు, 990 వచ్చిన వాళ్ళకి సీటు గ్యారంటీ అని మనం చెప్పవచ్చు. ఓన్లీ ఇక్కడ ఏ రికమెండేషన్స్ ఏముండవు, అంత ప్యూర్గా ట్రాన్స్పరెంట్గా వీళ్ళు అడ్మిషన్స్ అయితే జరుగుతాయి. ఇంటర్మీడియట్ 2024 మార్క్స్లు సిఎస్సి 989, మరి artificial 987, CSC IoT cyber 986, ICT 985, ISC 981, 984 ఆ రేంజ్లో వస్తే బాగుంటుంది. Triple E 979, 980, mechanical, civil, chemical, aerospace 975 వస్తే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మంచిది, ఇలాంటివి వస్తూ.